TV999 NEWS స్వాగతం. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మంచి మార్గం వైపు పయనిస్తే సమాజంలో ఉన్నత స్థానాన్ని అధిరోహించవచ్చని రాష్ట్ర శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని సాగర్ రోడ్డులో ఉన్న ఒక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మిషన్ పరివర్తన్ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర దేశవ్యాప్తంగా యువతను పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్య డ్రగ్స్ అని, వాటి బారి నుండి యువతను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని శాసన మండలి చైర్మన్ తెలిపారు. ఒక్కసారి మత్తు పదార్థాలకు అలవాటు పడితే బయటకు రావడం కష్టమని, అందువలన యువత ముఖ్యంగా విద్యార్థులు చదువుకునే వయసులో ఏ రంగంలో ప్రతిభ చాటవచ్చో గుర్తించి ఆలోచించి అటువైపు ప్రయాణించాలని సూచించారు. జీవితంలో ఏది సాధించాలన్నా కృషి, పట్టుదల అవసరమని, కష్టపడే ఆలోచన విధానంపై దృష్టి పెట్టాలని, మంచివారితో స్నేహం చేయాలని, చెడు వ్యసనాలకు ఎవరూ బానిసలు కావద్దని పిలుపునిచ్చారు. రాష్ట్రాన్ని ఎలాంటి మత్తు పదార్థాలు లేని తెలంగాణగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని, ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు.
మనం కష్టపడి చదివి మంచి స్థాయిలో ఉంటే వాళ్ళు ఈ కష్టం మొత్తం మర్చిపోతారు. వాళ్ళని ఫ్యూచర్లో బాగా చూసుకుందాం రా.
వాస్తవంగా నువ్వే నా ప్రాణం. బ్రతుకు తీపి పాటలో మధుర స్వరాలం మనం, స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం.
Hi friends, I'm Noah. I'm from America.
முடியல பாப்பா, அது அவங்க நிழல் மாதிரி அவங்க கூடவே தான் இருக்கும்.
చప్పట్ల మధ్యన sir, we are inviting our Nalgonda district SP Sharat Chandra Pawar గారు. డ్రగ్స్ రహిత జిందాబాద్. మిషన్ పరివర్తన్, మిషన్ పరివర్తన్, పరివర్తన్. మన ముందర అద్భుతమైన మెసేజ్ ఇచ్చిన సిఇఓ గారు పెద్దలు ఎంవి గోదారెడ్డి గారిని వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తాం సార్. మిషన్ పరివర్తన్. చప్పట్లు నాన్న. 1, 2, 3, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3. Excise, ఒక్కసారి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు కూడా చప్పట్లు కొట్టాలి నాన్న. మనం ఉదయం నుంచి చాలా
మందు బాబులం మేము, మందు బాబులం. మందు కొడితే మాకు మేమే మహారాజులం.
కొన్ని రోజుల తర్వాత ఏమనుకున్నామో మర్చిపోయారా? మీరు ఇలా మత్తులో బానిసైపోతే మీ భవిష్యత్ ఏంట్రా? మీ అమ్మ నాన్న పరిస్థితి ఏంటి? మన కోసం చేసిన అప్పులు తీర్చలేక వాళ్ళు ఉరేసుకునే పరిస్థితి వస్తుందేమో. మీరు ఇలా ఉన్నారని తెలిస్తే వాళ్ళ గుండె ఆగిపోతుంది. దయచేసి మత్తులో నుంచి బయటికి రండి.
ఏ పోరా, లైఫ్ని ఎంజాయ్ చేయాలా.
అరే, నేను ఐఏఎస్ కోచింగ్ కోసం వెళ్తున్నారా, మీరు జాగ్రత్త.
పట్టుదలతో చేస్తే శ్రమ తప్పకుండా నీదే ఎదగా కష్టపడితే రాదా ఫలితం పదరా సూర్య.
నువ్వు త్వరగా రారా. నేను ఎప్పుడో చెప్పానుగా ఇలాంటివి మనకు వద్దు అని. తాగకు తాగకు అంటే విన్నావా? ఇప్పుడు చూడు. డాక్టర్, మా వాడి కండిషన్ ఏంటి?
సారీ, కిడ్నీస్, లివర్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయాయి. బ్రతకడం చాలా కష్టం. మా ప్రయత్నం మేము చేస్తున్నాం. Sorry, he's no more.
Nannaya బారయ్యా.
Hello Charan, Bhavani తొందరగా రారా.
ఆలయాల హారతిలో ఆఖరి చితిమంటలలో రెండిటిలో నిజానికున్నది ఒకటే అగ్నిగుణం.
ఉన్న ఒక్కగానొక్క కొడుకు జైలు పాలు ఆసుపత్రి పాలు అయ్యారని తెలిస్తే నీకంటే ముందు నీ తల్లిదండ్రులే చనిపోతారు. మా స్నేహితులే కాకుండా సమాజంలో ఇలా ఎంతో మంది మత్తుకు బానిసై తమ జీవితాలను నాశనం చేసుకున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను, డ్రగ్స్కు దూరంగా ఉండండి, మత్తు మాయలో పడకండి, పడకండి, పడకండి.
ఎట్టి పరిస్థితులలోనూ వాడనని, వాటి నిర్మూలనకు కృషి చేస్తానని.
సహాయపడతానని, వాటిపై ప్రజలకు అవగాహన కల్పిస్తానని, సంబంధిత అధికారులతో సమన్వయం అవుతూ వాటి నిర్మూలనలో భాగస్వామిని అవుతానని, మాదక ద్రవ్య రహిత నల్గొండ జిల్లా నిర్మాణానికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై.
నవతరం గలమెత్తితే యువతనే మార్చలేమా, గంజాయినే ఆపలేమా, యువతనే ఆపలేమా, గంజాయినే. జాగతి ఎన్నియాలు పాటలు పాడకో, జాగతి ఎన్నికలు ఆటలు ఆడకో, జాగతి ఎన్నియాలు పాటలు పాడకో, జాగతి ఎన్నియాలు ఆటలు పాడకో. అలాగ జాగతి ప్రజమేను మన ఊరి యువకులంతా గంజాయిని తరిమివేయ, పోలీసుల చేయి కలిపి డ్రగ్సులు తరిమేద్దాము. ప్రగతి బాటలోకి రండి. గారి పిలుపు.
Mission Parivartan, mission Parivartan, mission Parivartan. Nalgonda జిల్లా police, say no to drugs.
okay, Police శాఖ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. దయచేసి అందరూ విద్యార్థులు వెనక్కి వెళ్ళి హాల్లో భోజనాలు చేయవలసిందిగా.
ఇంకా గట్టిగా. 1 2 3 1 2 3 1 2 3. పెద్దలు కలెక్టర్ గారు, నల్గొండ జిల్లా కలెక్టర్ గారు, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ సన్మానం చేస్తున్నారు. చప్పట్ల మధ్యన, చప్పట్ల మధ్యన గారు, please come to the dais, sir. Doctor Madhu, professor from Mahatma Gandhi University, Doctor Madhu.
4 నుండి ఇప్పటి వరకు 22.
గౌరవనీయులు పెద్దలు, నల్గొండ జిల్లా కలెక్టర్ పెద్దలు శ్రీ ముందుండాలని, డ్రగ్స్ రహిత జిల్లా కావాలని నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి బొకే అందించిన పెద్దలు ఎస్పీ రాహుల్ నాయక్ గారు మన అందరి విద్యార్థుల హృదయాలను దోచుకొని ఒక బొకే ద్వారా సార్ని ఇన్వైట్ చేశారు సార్. మనందరము ప్రతి ఒక్కరూ కూడా పరివర్తనలో భాగంగా మన మనసును మార్చాలని మనకు అద్భుతమైన సందేశాన్ని ఇవ్వడానికి మన నల్లగొండ జిల్లా ఎస్పీ గౌరవనీయులు పెద్దలు ఐపీఎస్ శరత్ చంద్ర పవార్ గారిని మాట్లాడాల్సింది.
చేసిన పెద్దలు, టీచర్లు and my dear students, how is the josh? How is the josh? వినిపించలేదు. How is the josh? ఇంకా వినిపించలేదు. ఒక్కసారి అందరూ stand, sit, everybody is alert, right?
ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని వరకు ఇవాళ మత్తు పదార్థాలను ఎవరైనా సేవించినా, ఎవరైనా అటువైపు పోతున్నా వారిని వారించడంతో పాటు ఇటు పోలీసు అధికారులకు చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది. దాని ద్వారానే మనం మన భారతదేశాన్ని కానీ, మన రాష్ట్రాన్ని కానీ, మన గ్రామాన్ని కానీ నిలబెట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రం మత్తు ద్రవ్యాల ఎలాంటి ఆనవాలు లేనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక పట్టుదలతోని ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దానికి అనుగుణంగానే పోలీస్ యంత్రాంగం పనిచేస్తూ ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనమందరం కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. మనమందరం కూడా మీరు ముఖ్యంగా విద్యార్థులు మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకునే దానికి మీరు ఇటువంటి వాటిని ఎక్కడ కూడా రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత మనం చేస్తూ ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎస్పీ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా దీనికి సహకరించినటువంటి మంత్రివర్యులు వెంకటరెడ్డి గారి ప్రతి ఫౌండేషన్ వారికి కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మన జిల్లా ఎస్పీ గారు తెలుసు కదా అందరికీ, జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు తెలుసా? ఎస్, జిల్లా ఎస్పీ గారు శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ గారు, మరియు అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి సార్, వీరిరువురు మన జిల్లాను మాదక ద్రవ్యాల రహిత జిల్లా, మన జిల్లా నల్గొండ జిల్లా మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మార్చడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మిషన్ పరివర్తన కార్యక్రమాన్ని మన తెలంగాణ ప్రభుత్వం అమలుపరుస్తుంది. దాన్ని ఉద్దేశించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు
దూరం నుంచి IT sir వచ్చిన IT my teacher sir thank you చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
శాసనమండలి చైర్మన్ గారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు మిషన్ పరివర్తన సదస్సు జరుగుతున్న సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి గారు వేదిక మీద సదస్సును అలంకరించారు. సార్, మీ బొకే ఇవ్వాల్సిందిగా సిఐ మీ చేతులు కొడుతూనే ఉండాలి బేట, మీరంతా యంగ్స్టర్స్.
జరిగిన ఈ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమానికి మేము వచ్చినాం. ప్రగతి కాలేజ్ నుంచి వచ్చినాం. మాకు తెలిసింది ఏంటంటే డ్రగ్స్ గురించి వాడొద్దని కొంచెం చెప్పారు. అందరూ హైకమాండ్ నుంచి వచ్చి అందరు చెప్పారు. ఐఏఎస్ కలెక్టర్ గారు కూడా వచ్చారు, నల్గొండ కలెక్టర్ గారు వచ్చారు. మళ్ళీ ఐపీఎస్ సత్యనారాయణ సార్ కూడా వచ్చారు. మళ్ళీ అందులోటి మనకి డ్రగ్స్ గురించి వాడొద్దు అనేది ఇప్పుడు 10th ఇంటర్లోనే ఖరాబ్ అవుతారు అని చెప్పేసి ఇప్పుడు మనకి ఇప్పుడే చెప్తున్నారు వాడొద్దని. కానీ మంచిగా వాడొద్దు అనేది అంటే వాటిని యూజ్ కానీ చెడు కానీ చేయొద్దు అని చెప్పేసి దాని గురించి చెప్పారు. ఎవరైనా మన సమక్షంలో తెలిసిన వాళ్ళు చేస్తే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ని బట్టి ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పారు. అదొక హెల్ప్ చేయమని చెప్పారు. అదొకటి తెలుసుకున్నాం మేము. మళ్ళీ అందులోటి మనకి డ్రగ్స్ యూజ్ చేయొద్దు, అది యూజ్ చేస్తే ఇప్పుడు సుఖంగా ఉంటుందని అది ఒకటి చెప్పారు. కానీ తర్వాత ఫ్యూచర్ ఎట్లుంటుంది అనేది చెప్పారు. అందుకనే డ్రగ్స్ కూడా వాడొద్దని నేను తెలుసుకున్నా. Thank you.
లేదా ఉక్కుపాదం మోపాలని సాక్షాత్తు సీఎం గారే చెప్పడం జరిగింది. పోలీసులు ఆ దిశగా ఈ వ్యాపారస్తులు కానీ, ఈ మధ్యవర్తులు కానీ, దళారులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళపై ఉక్కుపాదం మోపుతూనే ప్యారలల్గా సమాంతరంగా ఈ ఎవరైతే దాన్ని అడిక్టివ్ బానిసలుగా మారారో ఆ యువతని నార్మల్ స్టేజ్కి తీసుకురావడానికి నల్గొండ పోలీస్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో పరివర్తన మిషన్ కింద వాళ్ళని నిరంతరం వాళ్ళపై నిఘా పెట్టడంతో పాటు వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం, వాళ్ళ పేరెంట్స్ని కౌన్సిలింగ్ చేయడం, అట్లాగే ఎప్పటికప్పుడు వాళ్ళకి టెస్టులు చేయడం, యూరిన్ టెస్టులు చేయడం వల్ల మరలా వాళ్ళు తిరిగి వాళ్ళ మాదక ద్రవ్యాల జోలికి పోకుండా ఉండేందుకు ఆ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో అది చాలా మంచి ఫలితాలను ఇచ్చింది. ఆ కార్యక్రమం నేపథ్యంలో ఈరోజు గౌరవ మండలి చైర్మన్ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు నిర్వహించిన ఈ కార్యక్రమం చాలా మంచి ఫలితాన్ని ఇచ్చింది. మీరందరికీ తెలుసు, ఏఓబి మార్గంలో ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో ఉన్న ఈ మల్కాన్గిరి, కోరాపుట్, పర్లాకిమిడి, రాయగఢ్ ఏరియా నుంచి ఈ యొక్క గంజాయి రవాణా జరుగుతుంది. సో అన్ని కోణాల్లో కూడా వాళ్ళు ఎవరైతే ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళపై ఉక్కుపాదం మోపుతూనే ఈ యొక్క డేటా బ్యాంకును కూడా ఎవరైతే ఇక్కడ కొన్ని స్టోరేజ్ పాయింట్లు పెట్టుకుని దాన్ని వేరే చోట్లకు అమ్ముతున్నారో వాళ్ళపై కూడా నిఘా పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ సూర్యాపేట, నల్గొండ ఈ రూట్ మెయిన్ రూట్ కాబట్టి దీనిపై స్పెషల్ దళాలను దించి సూర్యాపేట, నల్గొండ ఎస్పీ గారి ఆధ్వర్యంలో రానున్న కాలంలో చాలా కఠినమైన చర్యలతో ఈ యొక్క మాదక ద్రవ్య రవాణాని ఉక్కుపాదంతో మోపుతామని మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా సూర్యాపేట ఉమ్మడి నల్గొండ జిల్లాలో పీడిఎస్ రైస్ అక్రమ రవాణా మీద కూడా కంప్లైంట్స్ రావడం జరిగింది. దీనిపై కూడా పేదలకు సంబంధించిన ఈ యొక్క ఈ కార్యక్రమానికి సంబంధించిన ఈ పీడిఎస్ దాంట్లో చాలామంది దళారులు తయారయ్యి దాన్ని పక్కదారి పట్టిస్తున్నారనే దాని మీద కూడా గౌరవ మంత్రి గారు, ఇటు ప్రభుత్వం కూడా డీజీ గారు, రాష్ట్ర డీజీ గారు కూడా ప్రత్యేకమైన ఆదేశాలు జారీ చేయడంతో వాళ్ళపై కూడా నిఘా ఏర్పాటు చేసి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఉదాసీనతగా ఉన్న ఈ మాదక ద్రవ్యాలు కానీ, పీడిఎస్ రైస్ కానీ ఎవరైతే ఉదాసీనతగా లేకపోతే నిర్లక్ష్య ధోరణిగా ఉన్న పోలీస్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళపై కూడా మేము డిపార్ట్మెంట్లుగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.